ఆ ఆదాయంతో ఈమెను పోషించుకుంటున్నారు. ఈ లోకంలో ఒక మనిషికి డబ్బులు మాత్రం ఉంటే సరిపోదు, ఇంకొకటి కావాలి, జీవితంలో సంతోషము కావాలి. ఈ అమ్మాయి చాలా మంచి మనసుతో చాలా అందంగా ఉన్నారు. ఇటువంటి పెళ్లి సంబంధం మీకు దొరకడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు అనూష. వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నారు. ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎత్తు కలిగి ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో నివసిస్తున్నారు. ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజ్లో ప్రొఫెసర్ జాబ్ చేసేవారు. ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది అనే విషయం మాత్రం చెప్పలేదు. నెలకు ఆదాయం ఎంత వస్తుంది అని అడిగితే సీజన్ బేస్ చేసుకుని వస్తుంది అంటున్నారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చేతిలో ఆ సూపర్ మార్కెట్ పెట్టి ఈమె ఇంటి వద్ద వంట పనులు చేసుకుంటూ ఒక సాధారణ కుటుంబ స్త్రీగా జీవించాలి అని ప్లాన్ చేశారు. పిల్లలు ఈమెకు లేరు, అలాగే తల్లిదండ్రులు లేరు. ఈ అమ్మాయి క్యాస్ట్ కమ్మా క్యాస్ట్. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఈమెకు లేదు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేని అబ్బాయిని కోరుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండి కొంచెం చదువుకుని ఉన్న అబ్బాయి కావాలి అంటున్నారు. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలి అని చెప్పారు. ఈ అమ్మాయి వయసు కన్నా తక్కువ వయసు లేదా ఎక్కువ వయసు లేదా సమాన వయసు ఉన్న మంచి అబ్బాయిని చూసి పెట్టమని మనకు చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని వెంటనే జీవితాన్ని ఈమెతో ప్రారంభించాలి అనుకునేవారు కమెంట్స్లో ఇప్పుడే చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ bye. Hello friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మీరు ఒక పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు. చాలా పెళ్లి సంబంధాలు మీకు మా ద్వారా దొరుకుతాయి. చాలా బాగా ఆలోచించి మీకు నచ్చిన అమ్మాయికి ఓకే చెప్పండి. కొంతమంది అమ్మాయిలతో మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, మరి కొంతమందితో చాటింగ్ కూడా చేయొచ్చు. మీ దగ్గర మేము ఎటువంటి డబ్బులు తీసుకోము. మా ద్వారా సెట్ అయిన అమ్మాయి మిమ్మల్ని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు ఇది గుర్తించుకోండి, ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి, అలాగే ఎవరి దగ్గర డబ్బులు అడగకండి. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. ఈ అమ్మాయి ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. చాలా ఆస్తి కూడా ఈమె పేరున ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ పంపించారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనకు డీటెయిల్స్ పంపించారు. ఈమెకు సొంత ఇల్లు ఉంది, సొంత వ్యవసాయము ఉంది. కానీ ఈమెతో మాట్లాడడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు.
అలాగే ఈమెను చూసుకోవడానికి, సుఖదుఖాలు పంచుకోవడానికి మగదిక్కు లేదు అంటున్నారు. ఈమె తల్లిదండ్రులు ఆల్రెడీ చనిపోయారు. జీవితంలో మనకంటూ ఎవ్వరూ లేకపోతే మనకు సంతోషం ఉండదు. నాకు తెలిసి ఈ అమ్మాయికి ఒక తోడు తప్పకుండా ఉండాలి. ఒంటరిగా జీవించి ఈమెకు జీవితంపై విరక్తి పుట్టింది అంటున్నారు. ఈమెకు ఒక సిస్టర్ ఉన్నారు, కానీ ఆమె వేరే దేశంలో ఉంటున్నారు. ఇండియాలో అయితే ఈమెకు ఎవ్వరూ లేరు. ఒక సూపర్ మార్కెట్ షాప్ ఈమె మెయింటైన్ చేస్తున్నారు. ఆదాయం అయితే కొంచెం తక్కువగానే వస్తుంది. కానీ ఈమెకు సొంత ఇల్లు, సొంత వ్యవసాయం ఉండడం వలన ఆ ఆదాయంతో ఈమెను పోషించుకుంటున్నారు. ఈ లోకంలో ఒక మనిషికి డబ్బులు మాత్రం ఉంటే సరిపోదు, ఇంకొకటి కావాలి, జీవితంలో సంతోషము కావాలి. ఈ అమ్మాయి చాలా మంచి మనసుతో చాలా అందంగా ఉన్నారు. ఇటువంటి పెళ్లి సంబంధం మీకు దొరకడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు అనూష. వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నారు. ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎత్తు కలిగి ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో నివసిస్తున్నారు. ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజ్లో ప్రొఫెసర్ జాబ్ చేసేవారు. ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది అనే విషయం మాత్రం చెప్పలేదు. నెలకు ఆదాయం ఎంత వస్తుంది అని అడిగితే సీజన్ బేస్ చేసుకుని వస్తుంది అంటున్నారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చేతిలో ఆ సూపర్ మార్కెట్ పెట్టి ఈమె ఇంటి వద్ద వంట పనులు చేసుకుంటూ ఒక సాధారణ కుటుంబ స్త్రీగా జీవించాలి అని ప్లాన్ చేశారు. పిల్లలు ఈమెకు లేరు, అలాగే తల్లిదండ్రులు లేరు. ఈ అమ్మాయి క్యాస్ట్ కమ్మా క్యాస్ట్. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఈమెకు లేదు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేని అబ్బాయిని కోరుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండి కొంచెం చదువుకుని ఉన్న అబ్బాయి కావాలి అంటున్నారు. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలి అని చెప్పారు. ఈ అమ్మాయి వయసు కన్నా తక్కువ వయసు లేదా ఎక్కువ వయసు లేదా సమాన వయసు ఉన్న మంచి అబ్బాయిని చూసి పెట్టమని మనకు చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని వెంటనే జీవితాన్ని ఈమెతో ప్రారంభించాలి అనుకునేవారు కమెంట్స్లో ఇప్పుడే చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ bye. Hello friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మీరు ఒక పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు. చాలా పెళ్లి సంబంధాలు మీకు మా ద్వారా దొరుకుతాయి. చాలా బాగా ఆలోచించి మీకు నచ్చిన అమ్మాయికి ఓకే చెప్పండి. కొంతమంది అమ్మాయిలతో మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, మరి కొంతమందితో చాటింగ్ కూడా చేయొచ్చు. మీ దగ్గర మేము ఎటువంటి డబ్బులు తీసుకోము. మా ద్వారా సెట్ అయిన అమ్మాయి మిమ్మల్ని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు ఇది గుర్తుంచుకోండి, ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి. అలాగే ఎవరి దగ్గర డబ్బులు అడగకండి. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. ఈ అమ్మాయి ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి.
చాలా ఆస్తి కూడా ఈమె పేరున ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ పంపించారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనకు డీటెయిల్స్ పంపించారు. ఈమెకు సొంత ఇల్లు ఉంది, సొంత వ్యవసాయము ఉంది. కానీ ఈమెతో మాట్లాడడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. అలాగే ఈమెను చూసుకోవడానికి, సుఖదుఖాలు పంచుకోవడానికి మగదిక్కు లేదు అంటున్నారు. ఈమె తల్లిదండ్రులు ఆల్రెడీ చనిపోయారు. జీవితంలో మనకంటూ ఎవ్వరూ లేకపోతే మనకు సంతోషం ఉండదు. నాకు తెలిసి ఈ అమ్మాయికి ఒక తోడు తప్పకుండా ఉండాలి. ఒంటరిగా జీవించి ఈమెకు జీవితంపై విరక్తి పుట్టింది అంటున్నారు. ఈమెకు ఒక సిస్టర్ ఉన్నారు, కానీ ఆమె వేరే దేశంలో ఉంటున్నారు. ఇండియాలో అయితే ఈమెకు ఎవ్వరూ లేరు. ఒక సూపర్ మార్కెట్ షాప్ ఈమె మెయింటైన్ చేస్తున్నారు. ఆదాయం అయితే కొంచెం తక్కువగానే వస్తుంది. కానీ ఈమెకు సొంత ఇల్లు, సొంత వ్యవసాయం ఉండడం వలన ఆ ఆదాయంతో ఈమెను పోషించుకుంటున్నారు. ఈ లోకంలో ఒక మనిషికి డబ్బులు మాత్రం ఉంటే సరిపోదు, ఇంకొకటి కావాలి, జీవితంలో సంతోషము కావాలి. ఈ అమ్మాయి చాలా మంచి మనసుతో చాలా అందంగా ఉన్నారు. ఇటువంటి పెళ్లి సంబంధం మీకు దొరకడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు అనూష. వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నారు. ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎత్తు కలిగి ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో నివసిస్తున్నారు. ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజ్లో ప్రొఫెసర్ జాబ్ చేసేవారు. ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది అనే విషయం మాత్రం చెప్పలేదు. నెలకు ఆదాయం ఎంత వస్తుంది అని అడిగితే సీజన్ బేస్ చేసుకుని వస్తుంది అంటున్నారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చేతిలో ఆ సూపర్ మార్కెట్ పెట్టి ఈమె ఇంటి వద్ద వంట పనులు చేసుకుంటూ ఒక సాధారణ కుటుంబ స్త్రీగా జీవించాలి అని ప్లాన్ చేశారు. పిల్లలు ఈమెకు లేరు, అలాగే తల్లిదండ్రులు లేరు. ఈ అమ్మాయి క్యాస్ట్ కమ్మ క్యాస్ట్. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఈమెకు లేదు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేని అబ్బాయిని కోరుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండి కొంచెం చదువుకుని ఉన్న అబ్బాయి కావాలి అంటున్నారు. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలి అని చెప్పారు. ఈ అమ్మాయి వయసు కన్నా తక్కువ వయసు లేదా ఎక్కువ వయసు లేదా సమాన వయసు ఉన్న మంచి అబ్బాయిని చూసి పెట్టమని మనకు చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని వెంటనే జీవితాన్ని ఈమెతో ప్రారంభించాలి అనుకునేవారు కమెంట్స్లో ఇప్పుడే చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ bye. Hello friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మీరు ఒక పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు.
చాలా పెళ్లి సంబంధాలు మీకు మా ద్వారా దొరుకుతాయి. చాలా బాగా ఆలోచించి మీకు నచ్చిన అమ్మాయికి ఓకే చెప్పండి. కొంతమంది అమ్మాయిలతో మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, మరి కొంతమందితో చాటింగ్ కూడా చేయొచ్చు. మీ దగ్గర మేము ఎటువంటి డబ్బులు తీసుకోము. మా ద్వారా సెట్ అయిన అమ్మాయి మిమ్మల్ని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు ఇది గుర్తించుకోండి, ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి. అలాగే ఎవరి దగ్గర డబ్బులు అడగకండి. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. ఈ అమ్మాయి ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. చాలా ఆస్తి కూడా ఈమె పేరున ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ పంపించారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనకు డీటెయిల్స్ పంపించారు. ఈమెకు సొంత ఇల్లు ఉంది, సొంత వ్యవసాయము ఉంది. కానీ ఈమెతో మాట్లాడడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. అలాగే ఈమెను చూసుకోవడానికి, సుఖదుఖాలు పంచుకోవడానికి మగదిక్కు లేదు అంటున్నారు. ఈమె తల్లిదండ్రులు ఆల్రెడీ చనిపోయారు. జీవితంలో మనకంటూ ఎవ్వరూ లేకపోతే మనకు సంతోషం ఉండదు. నాకు తెలిసి ఈ అమ్మాయికి ఒక తోడు తప్పకుండా ఉండాలి. ఒంటరిగా జీవించి ఈమెకు జీవితంపై విరక్తి పుట్టింది అంటున్నారు. ఈమెకు ఒక సిస్టర్ ఉన్నారు, కానీ ఆమె వేరే దేశంలో ఉంటున్నారు. ఇండియాలో అయితే ఈమెకు ఎవ్వరూ లేరు. ఒక సూపర్ మార్కెట్ షాప్ ఈమె మెయింటైన్ చేస్తున్నారు. ఆదాయం అయితే కొంచెం తక్కువగానే వస్తుంది. కానీ ఈమెకు సొంత ఇల్లు, సొంత వ్యవసాయం ఉండడం వల్ల ఆ ఆదాయంతో ఈమెను పోషించుకుంటున్నారు. ఈ లోకంలో ఒక మనిషికి డబ్బులు మాత్రం ఉంటే సరిపోదు, ఇంకొకటి కావాలి, జీవితంలో సంతోషము కావాలి. ఈ అమ్మాయి చాలా మంచి మనసుతో చాలా అందంగా ఉన్నారు. ఇటువంటి పెళ్లి సంబంధం మీకు దొరకడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు అనూష. వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నారు. ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎత్తు కలిగి ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో నివసిస్తున్నారు. ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజ్లో ప్రొఫెసర్ జాబ్ చేసేవారు. ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది అనే విషయం మాత్రం చెప్పలేదు. నెలకు ఆదాయం ఎంత వస్తుంది అని అడిగితే సీజన్ బేస్ చేసుకుని వస్తుంది అంటున్నారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చేతిలో ఆ సూపర్ మార్కెట్ పెట్టి ఈమె ఇంటి వద్ద వంట పనులు చేసుకుంటూ ఒక సాధారణ కుటుంబ స్త్రీగా జీవించాలి అని ప్లాన్ చేశారు. పిల్లలు ఈమెకు లేరు, అలాగే తల్లిదండ్రులు లేరు. ఈ అమ్మాయి క్యాస్ట్ కమ్మా క్యాస్ట్. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఈమెకు లేదు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేని అబ్బాయిని కోరుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండి కొంచెం చదువుకుని ఉన్న అబ్బాయి కావాలి అంటున్నారు. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలి అని చెప్పారు.
ఈ అమ్మాయి వయసు కన్నా తక్కువ వయసు లేదా ఎక్కువ వయసు లేదా సమాన వయసు ఉన్న మంచి అబ్బాయిని చూసి పెట్టమని మనకు చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని వెంటనే జీవితాన్ని ఈమెతో ప్రారంభించాలి అనుకునేవారు కమెంట్స్లో ఇప్పుడే చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ bye. Hello friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మీరు ఒక పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు. చాలా పెళ్లి సంబంధాలు మీకు మా ద్వారా దొరుకుతాయి. చాలా బాగా ఆలోచించి మీకు నచ్చిన అమ్మాయికి ఓకే చెప్పండి. కొంతమంది అమ్మాయిలతో మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, మరి కొంతమందితో చాటింగ్ కూడా చేయొచ్చు. మీ దగ్గర మేము ఎటువంటి డబ్బులు తీసుకోము. మా ద్వారా సెట్ అయిన అమ్మాయి మిమ్మల్ని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు ఇది గుర్తించుకోండి. ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి. అలాగే ఎవరి దగ్గర డబ్బులు అడగకండి. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. ఈ అమ్మాయి ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. చాలా ఆస్తి కూడా ఈమె పేరున ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ పంపించారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనకు డీటెయిల్స్ పంపించారు. ఈమెకు సొంత ఇల్లు ఉంది, సొంత వ్యవసాయము ఉంది. కానీ ఈమెతో మాట్లాడడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. అలాగే ఈమెను చూసుకోవడానికి, సుఖదుఖాలు పంచుకోవడానికి మగదిక్కు లేదు అంటున్నారు. ఈమె తల్లిదండ్రులు ఆల్రెడీ చనిపోయారు. జీవితంలో మనకంటూ ఎవ్వరూ లేకపోతే మనకు సంతోషం ఉండదు. నాకు తెలిసి ఈ అమ్మాయికి ఒక తోడు తప్పకుండా ఉండాలి. ఒంటరిగా జీవించి ఈమెకు జీవితంపై విరక్తి పుట్టింది అంటున్నారు. ఈమెకు ఒక సిస్టర్ ఉన్నారు, కానీ ఆమె వేరే దేశంలో ఉంటున్నారు. ఇండియాలో అయితే ఈమెకు ఎవ్వరూ లేరు. ఒక సూపర్ మార్కెట్ షాప్ ఈమె మెయింటైన్ చేస్తున్నారు. ఆదాయం అయితే కొంచెం తక్కువగానే వస్తుంది. కానీ ఈమెకు సొంత ఇల్లు, సొంత వ్యవసాయం ఉండడం వలన ఆ ఆదాయంతో ఈమెను పోషించుకుంటున్నారు. ఈ లోకంలో ఒక మనిషికి డబ్బులు మాత్రం ఉంటే సరిపోదు, ఇంకొకటి కావాలి. జీవితంలో సంతోషము కావాలి. ఈ అమ్మాయి చాలా మంచి మనసుతో చాలా అందంగా ఉన్నారు. ఇటువంటి పెళ్లి సంబంధం మీకు దొరకడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు అనూష. వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నారు. ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎత్తు కలిగి ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో నివసిస్తున్నారు. ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజ్లో ప్రొఫెసర్ జాబ్ చేసేవారు. ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది అనే విషయం మాత్రం చెప్పలేదు. నెలకు ఆదాయం ఎంత వస్తుంది అని అడిగితే సీజన్ బేస్ చేసుకుని వస్తుంది అంటున్నారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చేతిలో ఆ సూపర్ మార్కెట్ పెట్టి ఈమె ఇంటి వద్ద వంట పనులు చేసుకుంటూ ఒక సాధారణ కుటుంబ స్త్రీగా జీవించాలి అని ప్లాన్ చేశారు. పిల్లలు ఈమెకు లేరు, అలాగే తల్లిదండ్రులు లేరు. ఈ అమ్మాయి క్యాస్ట్ కమ్మా క్యాస్ట్. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఈమెకు లేదు.
ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేని అబ్బాయిని కోరుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండి కొంచెం చదువుకుని ఉన్న అబ్బాయి కావాలి అంటున్నారు. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలి అని చెప్పారు. ఈ అమ్మాయి వయసు కన్నా తక్కువ వయసు లేదా ఎక్కువ వయసు లేదా సమాన వయసు ఉన్న మంచి అబ్బాయిని చూసి పెట్టమని మనకు చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని వెంటనే జీవితాన్ని ఈమెతో ప్రారంభించాలి అనుకునేవారు కమెంట్స్లో ఇప్పుడే చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ bye. Hello friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మీరు ఒక పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు. చాలా పెళ్లి సంబంధాలు మీకు మా ద్వారా దొరుకుతాయి. చాలా బాగా ఆలోచించి మీకు నచ్చిన అమ్మాయికి ఓకే చెప్పండి. కొంతమంది అమ్మాయిలతో మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, మరి కొంతమందితో చాటింగ్ కూడా చేయొచ్చు. మీ దగ్గర మేము ఎటువంటి డబ్బులు తీసుకోము. మా ద్వారా సెట్ అయిన అమ్మాయి మిమ్మల్ని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు ఇది గుర్తించుకోండి, ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి. అలాగే ఎవరి దగ్గర డబ్బులు అడగకండి. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. ఈ అమ్మాయి ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. చాలా ఆస్తి కూడా ఈమె పేరున ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ పంపించారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనకు డీటెయిల్స్ పంపించారు. ఈమెకు సొంత ఇల్లు ఉంది, సొంత వ్యవసాయము ఉంది. కానీ ఈమెతో మాట్లాడడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. అలాగే ఈమెను చూసుకోవడానికి, సుఖదుఖాలు పంచుకోవడానికి మగదిక్కు లేదు అంటున్నారు. ఈమె తల్లిదండ్రులు ఆల్రెడీ చనిపోయారు. జీవితంలో మనకంటూ ఎవ్వరూ లేకపోతే మనకు సంతోషం ఉండదు. నాకు తెలిసి ఈ అమ్మాయికి ఒక తోడు తప్పకుండా ఉండాలి. ఒంటరిగా జీవించి ఈమెకు జీవితంపై విరక్తి పుట్టింది అంటున్నారు. ఈమెకు ఒక సిస్టర్ ఉన్నారు, కానీ ఆమె వేరే దేశంలో ఉంటున్నారు. ఇండియాలో అయితే ఈమెకు ఎవ్వరూ లేరు. ఒక సూపర్ మార్కెట్ షాప్ ఈమె మెయింటైన్ చేస్తున్నారు. ఆదాయం అయితే కొంచెం తక్కువగానే వస్తుంది. కానీ ఈమెకు సొంత ఇల్లు, సొంత వ్యవసాయం ఉండడం వలన ఆ ఆదాయంతో ఈమెను పోషించుకుంటున్నారు. ఈ లోకంలో ఒక మనిషికి డబ్బులు మాత్రం ఉంటే సరిపోదు, ఇంకొకటి కావాలి, జీవితంలో సంతోషము కావాలి. ఈ అమ్మాయి చాలా మంచి మనసుతో చాలా అందంగా ఉన్నారు. ఇటువంటి పెళ్లి సంబంధం మీకు దొరకడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు అనూష. వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నారు. ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎత్తు కలిగి ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో నివసిస్తున్నారు. ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజ్లో ప్రొఫెసర్ జాబ్ చేసేవారు. ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది అనే విషయం మాత్రం చెప్పలేదు.
నెలకు ఆదాయం ఎంత వస్తుంది అని అడిగితే సీజన్ బేస్ చేసుకుని వస్తుంది అంటున్నారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చేతిలో ఆ సూపర్ మార్కెట్ పెట్టి ఈమె ఇంటి వద్ద వంట పనులు చేసుకుంటూ ఒక సాధారణ కుటుంబ స్త్రీగా జీవించాలి అని ప్లాన్ చేశారు. పిల్లలు ఈమెకు లేరు, అలాగే తల్లిదండ్రులు లేరు. ఈ అమ్మాయి క్యాస్ట్ కమ్మ క్యాస్ట్. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఈమెకు లేదు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేని అబ్బాయిని కోరుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండి కొంచెం చదువుకుని ఉన్న అబ్బాయి కావాలి అంటున్నారు. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలి అని చెప్పారు. ఈ అమ్మాయి వయసు కన్నా తక్కువ వయసు లేదా ఎక్కువ వయసు లేదా సమాన వయసు ఉన్న మంచి అబ్బాయిని చూసి పెట్టమని మనకు చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని వెంటనే జీవితాన్ని ఈమెతో ప్రారంభించాలి అనుకునేవారు కమెంట్స్లో ఇప్పుడే చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ bye. Hello friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మీరు ఒక పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు. చాలా పెళ్లి సంబంధాలు మీకు మా ద్వారా దొరుకుతాయి. చాలా బాగా ఆలోచించి మీకు నచ్చిన అమ్మాయికి ఓకే చెప్పండి. కొంతమంది అమ్మాయిలతో మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, మరి కొంతమందితో చాటింగ్ కూడా చేయొచ్చు. మీ దగ్గర మేము ఎటువంటి డబ్బులు తీసుకోము. మా ద్వారా సెట్ అయిన అమ్మాయి మిమ్మల్ని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు ఇది గుర్తించుకోండి, ఎవ్వరికీ డబ్బులు ఇవ్వకండి. అలాగే ఎవ్వరి దగ్గర డబ్బులు అడగకండి. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. ఈ అమ్మాయి ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. చాలా ఆస్తి కూడా ఈమె పేరున ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ పంపించారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనకు డీటెయిల్స్ పంపించారు. ఈమెకు సొంత ఇల్లు ఉంది, సొంత వ్యవసాయము ఉంది. కానీ ఈమెతో మాట్లాడడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. అలాగే ఈమెను చూసుకోవడానికి, సుఖదుఖాలు పంచుకోవడానికి మగదిక్కు లేదు అంటున్నారు. ఈమె తల్లిదండ్రులు ఆల్రెడీ చనిపోయారు. జీవితంలో మనకంటూ ఎవ్వరూ లేకపోతే మనకు సంతోషం ఉండదు. నాకు తెలిసి ఈ అమ్మాయికి ఒక తోడు తప్పకుండా ఉండాలి. ఒంటరిగా జీవించి ఈమెకు జీవితంపై విరక్తి పుట్టింది అంటున్నారు. ఈమెకు ఒక సిస్టర్ ఉన్నారు, కానీ ఆమె వేరే దేశంలో ఉంటున్నారు. ఇండియాలో అయితే ఈమెకు ఎవ్వరూ లేరు. ఒక సూపర్ మార్కెట్ షాప్ ఈమె మెయింటైన్ చేస్తున్నారు. ఆదాయం అయితే కొంచెం తక్కువగానే వస్తుంది. కానీ ఈమెకు సొంత ఇల్లు, సొంత వ్యవసాయం ఉండడం వల్ల ఆ ఆదాయంతో ఈమెను పోషించుకుంటున్నారు. ఈ లోకంలో ఒక మనిషికి డబ్బులు మాత్రం ఉంటే సరిపోదు, ఇంకొకటి కావాలి, జీవితంలో సంతోషము కావాలి. ఈ అమ్మాయి చాలా మంచి మనసుతో చాలా అందంగా ఉన్నారు. ఇటువంటి పెళ్లి సంబంధం మీకు దొరకడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు అనూష.
వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నారు. ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎత్తు కలిగి ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో నివసిస్తున్నారు. ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజ్లో ప్రొఫెసర్ జాబ్ చేసేవారు. ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది అనే విషయం మాత్రం చెప్పలేదు. నెలకు ఆదాయం ఎంత వస్తుంది అని అడిగితే సీజన్ బేస్ చేసుకుని వస్తుంది అంటున్నారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చేతిలో ఆ సూపర్ మార్కెట్ పెట్టి ఈమె ఇంటి వద్ద వంట పనులు చేసుకుంటూ ఒక సాధారణ కుటుంబ స్త్రీగా జీవించాలి అని ప్లాన్ చేశారు. పిల్లలు ఈమెకు లేరు, అలాగే తల్లిదండ్రులు లేరు. ఈ అమ్మాయి క్యాస్ట్ కమ్మా క్యాస్ట్. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఈమెకు లేదు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేని అబ్బాయిని కోరుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండి కొంచెం చదువుకుని ఉన్న అబ్బాయి కావాలి అంటున్నారు. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలి అని చెప్పారు. ఈ అమ్మాయి వయసు కన్నా తక్కువ వయసు లేదా ఎక్కువ వయసు లేదా సమాన వయసు ఉన్న మంచి అబ్బాయిని చూసి పెట్టమని మనకు చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని వెంటనే జీవితాన్ని ఈమెతో ప్రారంభించాలి అనుకునేవారు కమెంట్స్లో ఇప్పుడే చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ bye. Hello friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మీరు ఒక పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు. చాలా పెళ్లి సంబంధాలు మీకు మా ద్వారా దొరుకుతాయి. చాలా బాగా ఆలోచించి మీకు నచ్చిన అమ్మాయికి ఓకే చెప్పండి. కొంతమంది అమ్మాయిలతో మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, మరి కొంతమందితో చాటింగ్ కూడా చేయొచ్చు. మీ దగ్గర మేము ఎటువంటి డబ్బులు తీసుకోము. మా ద్వారా సెట్ అయిన అమ్మాయి మిమ్మల్ని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు ఇది గుర్తించుకోండి. ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి, అలాగే ఎవ్వరి దగ్గర డబ్బులు అడగకండి. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. ఈ అమ్మాయి ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. చాలా ఆస్తి కూడా ఈమె పేరున ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ పంపించారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి అనే ఉద్దేశంతో మనకు డీటెయిల్స్ పంపించారు. ఈమెకు సొంత ఇల్లు ఉంది, సొంత వ్యవసాయము ఉంది. కానీ ఈమెతో మాట్లాడడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. అలాగే ఈమెను చూసుకోవడానికి, సుఖదుఖాలు పంచుకోవడానికి మగదిక్కు లేదు అంటున్నారు. ఈమె తల్లిదండ్రులు ఆల్రెడీ చనిపోయారు. జీవితంలో మనకంటూ ఎవ్వరూ లేకపోతే మనకు సంతోషం ఉండదు. నాకు తెలిసి ఈ అమ్మాయికి ఒక తోడు తప్పకుండా ఉండాలి. ఒంటరిగా జీవించి ఈమెకు జీవితంపై విరక్తి పుట్టింది అంటున్నారు. ఈమెకు ఒక సిస్టర్ ఉన్నారు, కానీ ఆమె వేరే దేశంలో ఉంటున్నారు.
ఇండియాలో అయితే ఈమెకు ఎవ్వరూ లేరు. ఒక సూపర్ మార్కెట్ షాప్ ఈమె మెయింటైన్ చేస్తున్నారు. ఆదాయం అయితే కొంచెం తక్కువగానే వస్తుంది. కానీ ఈమెకు సొంత ఇల్లు, సొంత వ్యవసాయం ఉండడం వలన ఆ ఆదాయంతో ఈమెను పోషించుకుంటున్నారు. ఈ లోకంలో ఒక మనిషికి డబ్బులు మాత్రం ఉంటే సరిపోదు, ఇంకొకటి కావాలి, జీవితంలో సంతోషము కావాలి. ఈ అమ్మాయి చాలా మంచి మనసుతో చాలా అందంగా ఉన్నారు. ఇటువంటి పెళ్లి సంబంధం మీకు దొరకడం చాలా కష్టం. ఈ అమ్మాయి పేరు అనూష. వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు కలిగి ఉన్నారు. ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఎత్తు కలిగి ఉన్నారు. ప్రస్తుతం గూడూరులో నివసిస్తున్నారు. ఎటువంటి వ్యాధులు లేకుండా చాలా ఆరోగ్యంగా ఉన్నారు. రెండు సంవత్సరాల ముందు ఈ అమ్మాయి ఒక ప్రైవేట్ కాలేజ్లో ప్రొఫెసర్ జాబ్ చేసేవారు. ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్ బిజినెస్ చేస్తున్నారు. నెలకు ఎంత ఆదాయం వస్తుంది అనే విషయం మాత్రం చెప్పలేదు. నెలకు ఆదాయం ఎంత వస్తుంది అని అడిగితే సీజన్ బేస్ చేసుకుని వస్తుంది అంటున్నారు. ఈమెను పెళ్లి చేసుకోబోయే అబ్బాయి చేతిలో ఆ సూపర్ మార్కెట్ పెట్టి ఈమె ఇంటి వద్ద వంట పనులు చేసుకుంటూ ఒక సాధారణ కుటుంబ స్త్రీగా జీవించాలి అని ప్లాన్ చేశారు. పిల్లలు ఈమెకు లేరు, అలాగే తల్లిదండ్రులు లేరు. ఈ అమ్మాయి క్యాస్ట్ కమ్మా క్యాస్ట్. ఎటువంటి క్యాస్ట్ ఫీలింగ్ ఈమెకు లేదు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. స్మోకింగ్, డ్రింకింగ్ వంటి అలవాట్లు లేని అబ్బాయిని కోరుకుంటున్నారు. ఆరోగ్యంగా ఉండి కొంచెం చదువుకుని ఉన్న అబ్బాయి కావాలి అంటున్నారు. అబ్బాయి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం బాగుండాలి అని చెప్పారు. ఈ అమ్మాయి వయసు కన్నా తక్కువ వయసు లేదా ఎక్కువ వయసు లేదా సమాన వయసు ఉన్న మంచి అబ్బాయిని చూసి పెట్టమని మనకు చెప్పారు. అమ్మాయి నచ్చితే వీడియోకి లైక్ చేయండి. పెళ్లి చేసుకుని వెంటనే జీవితాన్ని ఈమెతో ప్రారంభించాలి అనుకునేవారు కమెంట్స్లో ఇప్పుడే చెప్పండి. మరలా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అందరికీ bye. Hello friends, welcome to మన ఛానల్. అందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మీరు ఒక పెళ్లి సంబంధాన్ని చూడబోతున్నారు. చాలా పెళ్లి సంబంధాలు మీకు మా ద్వారా దొరుకుతాయి. చాలా బాగా ఆలోచించి మీకు నచ్చిన అమ్మాయికి ఓకే చెప్పండి. కొంతమంది అమ్మాయిలతో మీరు ఫోన్లో మాట్లాడొచ్చు, మరి కొంతమందితో చాటింగ్ కూడా చేయొచ్చు. మీ దగ్గర మేము ఎటువంటి డబ్బులు తీసుకోము. మా ద్వారా సెట్ అయిన అమ్మాయి మిమ్మల్ని డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. మీరు ఇది గుర్తుంచుకోండి, ఎవ్వరికి డబ్బులు ఇవ్వకండి, అలాగే ఎవరి దగ్గర డబ్బులు అడగకండి. స్క్రీన్ మీద ఒక అమ్మాయిని చూపిస్తున్నాను. ఈ అమ్మాయి ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. చాలా ఆస్తి కూడా ఈమె పేరున ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయింది. భర్తతో విడాకులు తీసుకుని రెండో పెళ్లికి సిద్ధపడి మనకు డీటెయిల్స్ పంపించారు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు